ఫ్రెండ్స్, నేనైతే ఒక స్టోరీ చూశాను. నాకైతే ఎంత బాగా నచ్చిందంటే అది మీకు కూడా షేర్ చేయాలనిపించింది. అదేంటంటే, ఒక పెద్ద రెస్టారెంట్ ముందు ఒక భిక్షగాడు కూర్చొని ఉన్నాడంట. ఆ రెస్టారెంట్కి రోజు కొన్ని వందల మంది వస్తూ ఉన్నారంట. ఆ వందల మందిలో ఒకేసారి చాలామంది రష్ ఎప్పుడైతే వెళ్తారో ఆ రష్లో ఎవరూ కనిపెట్టకుండా ఈ భిక్షగాడు కూడా ఆ రష్లో పడి వెళ్ళేసి గబగబా తినేసి మళ్ళీ వచ్చి యథావిధిగా అదే ప్లేస్లో కూర్చొని మళ్ళీ జపన చేసుకుంటూ కూర్చున్నాడంట. అలా ప్రతిరోజు అలా గుంపులో గోవిందంలాగా వెళ్తున్నాడు, వస్తున్నాడు, తింటున్నాడు, మళ్ళీ అదే ప్లేస్లో యథావిధిగా కూర్చుంటున్నాడు. ఇలా కొద్ది రోజుల నుంచి అలా జరుగుతూ ఉండగా ఒకరోజు ఒక పర్సన్ చూసి ఈ హోటల్ యజమానికి చెప్పాడంట, అయ్యో సార్, అతను బిల్ కట్టట్లేదు, తను భిక్షగాడు, మీ షాప్ ముందే కూర్చున్నాడు, మీ హోటల్ ముందే మీ రెస్టారెంట్ మీద కూర్చొని గుంపులో గోవిందంలాగా వచ్చేసి తినేసి బిల్ కట్టకుండా మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోతున్నాడు అని చెప్పేసి ఆ భోజనం చేసిన ఒక వ్యక్తి యజమానికి చెప్పాడంట. అప్పుడు ఆ యజమాని ఇలా అన్నాడంట, అయ్యా, తను తినేది ప్రతిరోజు నేను చూస్తూనే ఉన్నాను, తను అందరితో పాటు వచ్చి తినేసి సైలెంట్గా అక్కడ కూర్చోవడం నేను ప్రతిరోజు గమనిస్తున్నాను, బట్ నేను ఏమీ అనట్లేదు. ఎందుకో తెలుసా, తను బయట కూర్చొని తను జపం చేసుకుండా నా షాప్లోకి అందరు గుంపులు గుంపులుగా రావాలి, చాలా రష్గా ఉండాలి, ఆ గుంపులో గోవిందంలాగా నేను వెళ్ళి ఆ భోజనాన్ని స్వీకరించాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా దేవుణ్ణి భగవంతుని ప్రార్థిస్తున్నాడు. తన ప్రార్థన వల్లనే ఈరోజు నా హోటల్ అనేది ఇంత సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళి ఇంతమంది జనాలతో కలకలలాడుతుంది. తను అలా ప్రార్థించకపోతే నా హోటల్ అంతా నడవకపోకపోవచ్చేమో అనేసి ఆ యజమాని అన్నాడంట. అసలు నిజంగా ఈ కథలో ఎంత మంచి సారాంశం ఉందంటే, మనకు మంచి జరగాలి అని రాసిపెట్టుంటే అది ఎవరి వల్ల నుండైనా జరగవచ్చు, ఏ రూపంలో అయినా జరగవచ్చు. బట్ ఒకటేంటంటే అది చిన్ననా పెద్దనా మంచా చెడా అనేది పక్కకు పెడితే ప్రతి ఒక్క మంచికి వాల్యూ ఇవ్వండి, ప్రతిదీ పాజిటివ్గానే తీసుకోండి. ప్రతి దాన్ని నెగిటివ్గా తీసుకుంటే లైఫ్లో ఏం సాధించలేము. ప్రతి నెగిటివ్లో కూడా ఒక మంచి ఉంటుంది, ఒక మంచి వెనకాల ఒక మంచి గుణం ఉంటుంది. అంతేగాని చూసిందల్లా నెగిటివ్గా తీసుకోకుండా ఆ నెగిటివ్లో కూడా మంచిని వెతుక్కుంటే ఆ మంచి వల్లనే మనకి మంచి జరుగుతుంది అనేది ఈ కథ యొక్క సారాంశం. నాకైతే చాలా బాగా హార్ట్ టచ్ అయింది కథ. ఇంకా మీకు కూడా హార్ట్ టచ్ అయ్యి ఉంటే మాత్రం ఒక చిన్న లైక్ వేయండి అబ్బా. ఇలాంటి స్టోరీస్ మరి ఎన్నో కావాలి అనుకుంటే నా వీడియోస్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అబ్బా. Thank you for watching. Bye everyone.